సహోదరులతో యుద్ధం చేయుటకు అనండి సార్, యుద్ధం చేయుటకు ఎవరితో? సహోదరులతో యుద్ధం ఎందుకండి? అర్థమవుతుందా? అత్త కోడలతో యుద్ధం ఎందుకండి? అర్థమవుతుందా? యుద్ధం వేసుకున్నారు చాలా మంది ఈ రోజున, యుద్ధాలు కావాలి వాళ్ళకి. అర్థమవుతుందా? ప్రియమైన సహోదరులారా, యుద్ధాలొద్దు. యుద్ధాలు దేవుడు జరిగిస్తాడు తన ప్రజల పక్షాల నుండి. ఇప్పుడు దేవుని ప్రజల్ని విడిపించడానికి, ఐగుప్తు బానిసత్వం నుంచి విడిపించడానికి దేవుని ప్రజల తరపున యుద్ధం జరిగించేది ఎవరు? దేవుడే కదా. ఫరోతో మాట్లాడేది ఎవరు? ఫరోని బాధ పెట్టింది ఎవరు? దేవుడు. దేవుడు ఆ పక్కన యుద్ధాలు జరిగిస్తుంటే నీకెందుకు యుద్ధాలు? యుద్ధము యెహోవాదే అనండి ఒకసారి, యుద్ధము కాబట్టి ఆయనకి అప్పగించు, అంతేగాని నువ్వు ఆ రంగంలో దిక్కు. ప్రియమైన కోడలు గారు, మీకు నమస్కారములు, మీరు రంగంలో దిగొద్దు. ప్రియమైన అత్తగారు, దేవుని నామానికి మహిమ కలిగినట్లు దయచేసి రంగంలో దిగొద్దు, సహించుకోండి. ప్రియమైన సహోదరులారా, ఆయన బాధింపబడి నోరు తెరవలేదంట. చెప్పండి, బాధింపబడి నీకు ఏమాత్రం బాధ వచ్చేసిందే అంటే ఈ రోజున ఏమాత్రం బాధ వచ్చేసి ఈ రోజున నువ్వు ఆయనకి విరుద్ధంగా బ్రతుకుతున్నావు? ఆలోచన చేయ ఒకసారి. ఎన్నిసార్లు ఆ మాట ఏమన్నా ఒక్కసారి అయినా ఇంప్లిమెంట్ చేస్తావా? బాధింపబడి నోరు తెరవలేదు. మరేం చేశాడు? న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి. అర్థమవుతుందా? అక్క అలా అంటున్నావా? సరే అక్క, అప్పగించుకో దేవునికి. ఆ స్పిరిచువాలిటీ చూపించు, ఆ ఆత్మీయతను చూపించు. అక్క మీద రేగుతావు, కోడల మీద రేగుతావు, అందరి మీద రేగుతావు, పిల్లలుంటే పిల్లల మీద రేగుతూ ఉంటావు. నువ్వు అసలు అసలు విశ్వాసమో, అసలు దేవునికి సంబంధించవో, లేకపోతే ఏదో ఏంటండి అర్థం కావట్లే. నీకే డౌట్ వస్తుంది చాలాసార్లు. నేను పాటలు పాడతాను కానీ నేను మామూలు దాన్ని కాదు అనుకుంటాను కొన్నిసార్లు. అర్థమవుతుందా? కలహాలకు నరుడు కలహాలకు దూరంగా ఉండుట నరునికి ఘనత. నీకు ఎప్పుడు ఘనత? కుటుంబంలో నీకు ఘనత ఎప్పుడు? సమాజంలో నీకు ఘనత ఎప్పుడు? కలహాలకి ఏమై ఉండాలి? అబ్రహాం అన్నాడు, అరే మీ పాలేర్లకు నా పాలేర్లకు గొడవ వచ్చిందంట, ఇలా గొడవలు రాకూడదు కాబట్టి గొడవలు వస్తున్నాయి కాబట్టి సెపరేట్ అవుదామా? నువ్వు తూర్పుకి వెళ్తే నేను పడమటికి వెళ్తా, నువ్వు ఉత్తరానికి వెళ్తే నేను దక్షిణానికి వెళ్తా. నువ్వు ముందే చాయిస్ ఇవ్వచ్చు, ఏం కావాలో నువ్వే తీసుకో. గొడవ ఎందుకు? గొడవ గొడవ ఎప్పుడు వస్తాయి? అరే తమ్ముడా నీకేం కావాలో తీసుకో, మిగిలిన నేను తీసుకుంటా. సూపర్. అబ్రహామును విడిచిపెట్టలే దేవుడు, లోతు కన్నా బహు గొప్పగా ఆశీర్వదించాడు. హల్లెలూయా. పోనేవాలండి దయచేసి, అమ్మా మీకే చెప్పేది, పోనేవండి, పోనిమ్ము అన్నాడు దేవుడు. పోని, వదిలిపెట్టు అన్నాడు, వదిలేయి, నిర్బంధించొద్దు, నిర్బంధించొద్దు. విన్నాడా? నిర్బంధించిన చెప్పండి ఏమంటున్నాడు అక్కడ? ఏమేం చచ్చిపోతాయట?